అందరికీ నమస్కారం అండి. ఆ, నిన్న శివపార్వతి అమ్మగారు ఒక వీడియో రిలీజ్ చేశారు. దాని మీద స్పందించమని నన్ను అభిమానించే వాళ్ళు, అలాగే ఆ, అది నిజమని నమ్మిన వాళ్ళు, అండ్ మీడియా ఛానల్స్ వాళ్ళు అసలు ఏం జరిగిందని తెలుసుకోవాలనుకునే వాళ్ళు అందరూ అడగడం జరిగింది. సో దాని గురించి నేను ఎందుకు మాట్లాడలేదంటే, ఇంతమంది శ్రేయోభిలాషులు అడుగుతున్నా కూడా ఆ, నాకు ఇన్ని రోజుల తర్వాత అమ్మని నేను నిన్న వీడియోలో చూడడమే, ఆ, ఆ వీడియోలోనే ఆవిడ ఆవిడ మాట వినడమే. ఎందుకంటే నాకు అక్కడి నుంచి ఎటువంటి ఫోన్లు కానీ, నేను ఫోన్ చేసినప్పుడు అమ్మ మాట్లాడడం కానీ జరగలేదు. వాళ్ళ అబ్బాయితో మాత్రమే మాట్లాడడం జరిగింది ఆవిడకి బాగాలేనప్పుడు. సో ఇవన్నీ అమ్మకి పెద్దగా తెలియకపోవడం వల్ల ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ చేసుకొని బాధపడ్డారు. ఆ బాధ వల్లనే ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ, అయినా నేను అమ్మ కోలుకోవాలి, కోలుకున్న తర్వాత విషయం మాట్లాడదామని చెప్పి ఏం రియాక్ట్ అవ్వలేదు. కానీ ఇందాక ఈవినింగ్ శివపార్వతమ్మ నాకు ఫోన్ చేశారు. బాబు సారీ బాబు, చిన్న మిస్టేక్ జరిగింది, ఆ, చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇలా జరిగింది. అండ్ నేను అసలు అది యూట్యూబ్లో పెట్టలేదు బాబు, యూట్యూబ్ గురించి నాకు తెలియని కూడా తెలియదు, ఈ సోషల్ మీడియా గురించి నాకు తెలియని కూడా తెలియదు. ఓన్లీ మన పిల్లల చిన్న మన Vadinamma పిల్లల గ్రూప్లో మాత్రం పెట్టాను. అది ఎలా వెళ్ళిందో నాకు తెలియదు. ఆ, నాకు విషయం తెలిసిన తర్వాత నేను చాలా బాధపడ్డాను బాబు, నేను ఇంకో వీడియో పెడతాను అసలు ఏం జరిగిందనేది అని అంటే, అమ్మ ఇప్పుడు ఈ వీడియోలు పెట్టడాలు ఇవన్నీ వదిలేయండి, అది వెళ్ళింది ఎలాగో వెళ్ళింది, మీరు ముందు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అమ్మా అని చెప్పడం జరిగింది. ఆ, అమ్మకి ఏ అవసరం వచ్చినా చూసుకోవడానికి మేము ఉన్నాం, ఉంటాం, ఎప్పటికీ ఉంటాం. అమ్మే కాదు, మా ఇండస్ట్రీలో ఎవరికి ఏం వచ్చినా సరే అందరం ఉంటాం, హెల్ప్ చేస్తాం. అండ్ ఈ సందర్భంగా శివపార్వతి అమ్మగారికి కరోనా వచ్చిన దగ్గర నుంచి ఈరోజు ఇంటికి వచ్చేంత వరకు సహాయపడ్డటువంటి మా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆ, గొప్ప వ్యక్తులందరికీ కూడా కృతజ్ఞతలండి. ఎస్పెషల్లీ శివబాలాజీ గారు, ఆ, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ జీవిత రాజశేఖర్ గారు, ఇంకా ఎవరెవరైతే దీని వెనకాల ఉన్నారో, ఆ, ఆ, ఎవరెవరైతే ముందుకొచ్చి అమ్మకి సహాయపడ్డారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ఆ, డెఫినెట్గా ఈ విషయం గురించి తప్పకుండా నేను క్లారిఫికేషన్ ఇస్తాను, ఆ, అమ్మ కూడా క్లారిఫికేషన్ ఇస్తుంది మళ్ళీ. కానీ ప్రస్తుతానికి ముందు అమ్మ కోలుకోవాలని మనందరం మనస్ఫూర్తిగా ప్రార్థిద్దామండి. అంతే. Thank you so much.